తెలంగాణ ప్రకటన చేసినప్పుడు, చిదంబరం ప్రకటన చేసినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి గారు రోశయ్య గారు నిమ్మరసం ఇస్తారంటే లేదు లేదు మీరు రావాలని చెప్పి మా చేతుల మీదుగా దీక్ష విరమణ చేయడం. మరి తెలంగాణ యూటర్న్ తీసుకున్న తర్వాత అనేక సందర్భాల్లో అందరినీ ముప్పై మూడు జాతీయ పార్టీలను ఐక్యం చేసి, ప్రజలను ఐక్యం చేసి, మరి సావడానికైనా సిద్ధం, వెనకడుగు నేనని చెప్పి తెలంగాణ తెచ్చిన తర్వాత ఏ ఆశయాల గురించి అయితే తెలంగాణ తెచ్చిండో, ఒక వ్యవసాయం ఎట్లా ఉండాలి, ఆనాడే తెలంగాణ రాకముందే ఎన్నోసార్లు కేసీఆర్ గారు వెంబడి మేము పాలు పంచుకోవడం, వ్యవసాయం ఎట్లా అభివృద్ధి చేయాలి, ఉద్యోగుల జీతభత్యాలు ఎట్లా ఇవ్వాలి, నిరుద్యోగులకు ఏ రకంగా ఉన్నాయి, రైతాంగానికి మనం ఏం చేయాలి, కుల వృత్తులు ఎట్లా ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఎట్లా మనం చేయాలి అని చెప్పి ఎన్నో ఆలోచన చేసి ఆనాడు జయశంకర్ గారు వారితో కలిపి ఎన్నో సందర్భాల్లో మేమందరం కూడా పాల్పంచుకోవడం. మరి ఆ రోజు తెలంగాణ వస్తే చాలు ఇవన్నీ తర్వాత చేసుకోవచ్చు సార్, ఇప్పుడు ఎందుకు అనుకుంటే లేదు లేదు మనకు విజన్ ఉండాలని చెప్పి ఒక విజన్ ఉన్న నాయకుడిగా తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నో ఆ రోజు అనుకోనటువంటివి, ఇంకా ఎన్నో ఎలక్షన్లో మేనిఫెస్టో లేనటువంటివి ఎన్నో హామీలు ఇచ్చి ఎన్నో అమలు చేసి మరి బ్రహ్మాండంగా తెలంగాణ ముందుకు పోతున్న తరుణంలో ఎన్నో సంవత్సరాలుగా మోసం చేసిన కాంగ్రెస్ తెలంగాణ ఇస్తా అని చెప్పి ఎంతోమంది చావుకులకు కారణమైనటువంటి ఎంతోమంది మళ్ళీ తెలంగాణ ప్రజలను మోసం చేసి మేము రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ ఇస్తే లేదు మేము నాలుగు వేలు ఇస్తామని చెప్పి అబద్ధ ప్రచారం చేసి దేశంలో ఎక్కడ లేనిది కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఒక్క లక్ష నూట పదహారు మేము ఇస్తే లేదు మేము తులం బంగారం ఇస్తామని ఇంకొక ఆశ చూపి ఈ దేశంలో ఎక్కడ లేనటువంటిది ఎకరాకు పదివేల రూపాయలు రైతు బంధు ఇస్తే లేదు మేము పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఇంకొక రకంగా ఆశ చూపించి అట్లా ఎన్నో ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మేము దళితులకు పది లక్షలు ఇస్తామంటే మేము పద్నాలుగు లక్షలు ఇస్తామని చెప్పి ప్రతి కులానికి ప్రతి వృత్తికి ఎన్నో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చి మరి ఈరోజు రైతు కూలీలకు ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయినాయో తెలియదు, కౌలు రైతులకు ఇస్తున్నటువంటి రైతు బంధు ఎక్కడ పోయిందో తెలియదు, అసలు ఎకరా రెండు ఎకరాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. రుణమాఫీ చేస్తాం ఇప్పుడే మీరు రుణాలు తెచ్చుకోమని చెప్పారు, రుణమాఫీ ఊసేయలేదు. పెళ్ళిళ్ళు చేసుకోకండి నెల రోజుల తర్వాత మీకు తులం బంగారం వస్తామని చెప్పారు, నెల రోజులలో హామీలు ఇస్తామన్నారు, వంద రోజుల్లో మొత్తం అమలు చేస్తామన్నారు. సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అటు ఎంతోమంది ఖర్గే గారు జాతీయ నాయకులతో ఒక్కొక్కరితో ఒక్కొక్క హామీలు చెప్పించి ఆరు గ్యారెంటీలు పేరిన తెలంగాణ ప్రజలు మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలు మళ్ళీ మొదటికొచ్చారా అని చెప్పి రైతుల ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయి, వ్యాపారస్తుల ఆత్మహత్యలు స్టార్ట్ అయినాయి, బిల్డర్ల ఆత్మహత్యలు స్టార్ట్ అయిపోయినాయి. మళ్ళీ ఎట్లుండి తెలంగాణ ఎట్లయిపోయిందని ఈ తరుణంలో రజతోత్సవ సందర్భంగా కేసీఆర్ గారు వరంగల్ సభ వస్తున్నాడు అనగానే ఒక ధైర్యాన్ని వచ్చింది. మొన్నటి వరకు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ బిక్కు బిక్కున్నటువంటి రైతులకు ఒక ధైర్యం వచ్చింది. కేసీఆర్ బయలుదేరిండు, వరంగల్లో ఖచ్చితంగా చెప్తాడు, ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్లు మాట్లాడతాడు, గాడిన పెడతాడు, లేదంటే కేసీఆర్ గారు త్వరలోనే మళ్ళీ ఆయన వస్తేనే ఇది ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న సందర్భం కనుక లక్షలాది మంది అదే వరంగల్లో ఉద్యమ సమయంలో ఇరవై లక్షలతో సభ పెట్టడం జరిగింది. మరి ఈరోజు లక్షలాది మంది కదులుతున్నారు. ఆ రోజుల్లో డైరెక్ట్గా లైవ్ అనేటివి తక్కువ ఉండేటివి, ఇప్పుడు క్షణాల మీద మొబైల్లోనే డైరెక్ట్ లైవ్లు ఉన్నాయి. అయినా లక్షల మంది వాళ్ళే బయలుదేరినరు, ప్రజలందరూ నడుచుకుంటూ వస్తున్నారు, ఎద్దుల బండ్ల మీద వస్తున్నారు, రకరకాల పద్ధతుల మీద ఒక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒక దండయాత్ర మాదిరిగా బయలుదేరుతున్నారు, ప్రజలు బయలుదేరుతున్నారు. మరి మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఉత్సాహంతో రజతో ఇరవై ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయినందుకు వాళ్ళు బయలుదేరుతున్నారు. మరి ఈ సందర్భంగా అందరూ ఎక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, రోడ్లపైన ఆపకుండా, అవసరం అనుకుంటే రోడ్లు దిగి కింద సర్వీస్ రోడ్ల దగ్గర ఆపుకోవడం, రోడ్లకు ఇబ్బంది కలగకుండా తొందరగా బయలుదేరి మండు టెండనైనా లెక్క చేయకుండా బయలుదేరుతున్న కార్యకర్తలు వాళ్ళ కళ్ళ ముందర శ్రీకాంత్ చారి, తమ్ముడు శ్రీకాంత్ చారి యొక్క ఉద్యమ స్ఫూర్తి గుర్తొస్తూ ఉంది, తమ్ముడు యాదవ ఇషాన్ రెడ్డిల ఉద్యమ స్ఫూర్తి గుర్తొస్తూ ఉంది. తెలంగాణ గురించి ఇదే మండు టెండలో తగలబెట్టుకుని జై తెలంగాణ నినాదంతో స్వర్గస్థులైనటువంటి తమ్ముళ్ళ ఉద్యమం ముందు, త్యాగాల ముందు మనమేం లెక్క అని చెప్పి మండు టెండలు కూడా అందరూ బయలుదేరుతున్నారు. కనుక మరి మనకు ఉద్యమ పార్టీ మనది కనుక ఎక్కడ ఇబ్బంది కలగకుండా డిసిప్లిన్గా వచ్చి సభను విజయవంతం చేసి మరి తొందర తొందరగా ట్రాఫిక్ ఇబ్బంది అయితేనే ముందు పోకుండా కేసీఆర్ గారి సభ ప్రసంగం ప్రసంగం కంప్లీట్ అయిన తర్వాత, టోటల్ కంప్లీట్ అయిన తర్వాత గంట రెండు గంటల్లో అంత సెట్ అయిపోతుంది కనుక కంప్లీట్ అయిన తర్వాత అందరూ బయలుదేరి అన్ని రహదారులు బ్రహ్మాండంగా మనం చేసినాం కనుక అక్కడి నుంచి ఒక రెండు మూడు గంటల్లో దాదాపు సగం పైగా జనం డైరెక్ట్గా ఇంటికి చేరుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కనుక మరి మన కార్యకర్తలు, యువకులు వాళ్ళే సైనికుల్లా, వాళ్ళే ట్రాఫిక్ పోలీసుల మాదిరిగా, వారే ఒక మంచి వాలంటీర్ మాదిరిగా ఎక్కడి వాళ్ళు అక్కడ మన కళ్ళకు కనపడుతున్నటువంటి ట్రాఫిక్ అంతరాయం కావచ్చు, ఇంకేదైనా చిన్న చిన్న సంఘటన కావచ్చు, వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎక్కటోళ్ళు అక్కడ మనకు చెప్పాల్సిన పని లేదు, ఎవరో చూడాల్సిన పని లేదు, ఖచ్చితంగా అన్ని విషయాలు మన నాయకుడు గమనిస్తుంటాడు. కనుక మనమందరం ఒక నిబద్ధతతో మనం డిసిప్లిన్గా అక్కడ చేరేటట్లు, ప్రసంగం అయ్యేంత వరకు విని ప్రసంగం తర్వాత మనం ఎక్కడి వాళ్ళు అక్కడ కొద్దిసేపు ఆగి మనం వెళ్ళేటట్లు ఏర్పాటు చేసుకోవాలి. మన యువ నాయకుడు, మన భవిష్యత్ నాయకుడు, మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు రేపు ఉదయం ఇక్కడ జెండా ఎగరేసి మరి ఇక్కడ నుంచి కొండలక్ష్మణ్ బాపూజీ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ విగ్రహం దగ్గర నివాళులర్పించి అక్కడి నుంచి మనం వరంగల్ బయలుదేరే కార్యక్రమం ఉంటుంది. కనుక దయచేసి ఎక్కడి వాళ్ళు అక్కడ జెండా ఆవిష్కరణ చేసి గ్రామాల్లో ప్రతి కారుకు ఖచ్చితంగా జెండా ఉండాలి, మన కేసీఆర్ గారి స్టిక్కర్ ఉండాలి గ్యారెంటీగా. మన నాయకుడు, మన నాయకుని యొక్క పోస్టర్, వాల్ పోస్టర్ని ఖచ్చితంగా కారుకు ఉదయం ముందు వెనుక భాగం, బస్సుకు ముందు పక్కల వెనుక భాగం పోస్టర్ని అతికించుకొని తెలంగాణ జెండా కట్టుకొని తెలంగాణ ప్రజలకు, రైతులకు ఒక భరోసా, దండు కదిలిందిరా, మళ్ళీ వస్తుంది, మళ్ళీ మూడోసారి కేసీఆర్ గారు వస్తారు, ముఖ్యమంత్రి అవుతాడు, ఈ తెలంగాణ మనల్ని కాపాడుతాడు, మనం జర్ర ఓపిక పట్టుకుందామని ధైర్యంగా ఉండేటట్లు, రైతులకు ధైర్యాన్ని ఇచ్చేటట్లు. ఎందుకంటే ఆత్మహత్య చేసుకుంటారు అక్కడక్కడ, వ్యాపారస్తులు ఆత్మహత్య చేసుకుంటారు అక్కడక్కడ, ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కనుక ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది, ఇంకా కొద్ది రోజులు ఓపిక పడితే కేసీఆర్ వస్తాడని చెప్పి దాని మీద భరోసా ఇచ్చేటట్లు మన కార్యక్రమం కార్యకర్తలు బయలుదేరాలని చెప్పని ఖచ్చితంగా కార్యక్రమం అయిన తర్వాత గ్రామాలకు వెళ్ళి కేసీఆర్ గారు చెప్పింది ప్రతి ఒక్కరితో చర్చించి, ప్రతి వర్గంతో మాట్లాడి ఒక వారం రోజుల పాటు రైతాంగానికి ధైర్యాన్ని ఇచ్చి మెడలు వంచి హామీలు నెరవేర్చేటట్లు ఒకవైపు చేస్తూ, మరొక వైపు తెలంగాణకు ఖచ్చితంగా నెక్స్ట్ కేసీఆర్ వస్తాడు, ఇవన్నీ చేస్తాడని అధైర్యంగా ఉండే వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తూ కార్యకర్తలు ముందుకు పోవాలని చెప్పని ప్రతి ఒక్క యువక కార్యకర్తలందరూ కూడా ఎవరు పిలవాలే కాదు, ఇది మనది అందరి పండుగ, ఇది మనందరి పండుగ. కేసీఆర్ గారు పిలిపించిండ్రు. ఆ పిలిపే కేసీఆర్ గారు పిలిపే మన పిలుపుగా భావించి కార్యకర్తలందరూ కూడా ఒక డిసిప్లిన్కి వచ్చి అక్కడ అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఎక్కడ కూర్చున్నా, ఏ మూలకు కూర్చున్నా ఆ మూలకు ఒక నిబద్ధతతో మనం కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి. ఎందుకంటే ఎంతో కన్న కష్టాలు పడి మనం తెచ్చుకున్న తెలంగాణని పదిహేను నెలల్లో ఆగమాగం చేసి పడేసిండ్రు. కళ్ళ ముందర చూస్తుంటే మనకే దుఃఖం వస్తుంటుంది, అరే ఎట్లుండే తెలంగాణ, ఎట్లయిపోయారా అని చెప్పి. ఒక నిర్బంధాల మధ్యలో, కేసులు రకరకాల దానిల మధ్యలో ఏ వర్గాన్ని ఆటో డ్రైవర్ని అడిగినా, బస్సు కండక్టర్ని అడిగినా, రైతు కూలీని అడిగినా, ఒక విద్యార్థిని అక్కడ పోయి మన ఆ క్రాస్ రోడ్ దగ్గర, ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర, అదే మన అశోక్ నగర్ పోయినా, ఏ యూనివర్సిటీకి పోయినా, ఎవరిని పోయి అడిగినా కూడా ఎట్లుందా అంటే పుట్టెడు దుఃఖంతో ఇంకా ఎట్లా గడపాలి మూడున్నర ఏళ్ళు అని చెప్పి బాధతో ఉన్నటువంటి ఈ ప్రజానీకానికి ధైర్యాన్ని ఇచ్చే వ్యక్తులు, శక్తులు ఒక బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉంటుంది, కేసీఆర్ సైనికులకు మాత్రమే ఉంటుంది. కనుక మరి దీని అందరూ కూడా గమనించి ఎవరు అంత తొందరగా బయలుదేరి అక్కడ పోయి ఉండాలి. ఎండ ఉన్నా ఏదున్నా అన్ని ఏర్పాట్లు అక్కడ మజ్జిగ నీళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు మన నాయకుడు కేసీఆర్ గారు, మన నాయకుడు కేటీఆర్ గారు అన్ని ఏర్పాట్లు డే అండ్ నైట్ పర్యవేక్షిస్తారు. కనుక ఎవరంతకు వాళ్ళం మన బాధ్యత తీసుకొని, మన బాధ్యత ఈ ప్రోగ్రాంలో నాదేంది బాధ్యత, నా సహాయం ఏంది, నా సహకారం ఏంది, నా యొక్క సేవ వాలంటరీగా మనం చేసే పని ఏంది అనేటట్లు ఎవరంతకు వాళ్ళం మనం శ్రమదానంల టైప్లో కొంత పని చేసి మనం రుణం తెచ్చుకోవాలని చెప్పి అందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.